3T TV news కి స్వాగతం.
59 రోజులు అయింది. కామన్గా సంవత్సరం నుంచి కొట్లాడుతున్నాం మేము ఇక్కడ. మాకు కంపెనీ వద్దు, అమర్ రాజా కంపెనీ వద్దు అని చెప్పి కొట్లాడుతున్నాం. మళ్ళీ 59 రోజులు, 59 రోజుల నుంచి నిరసన దీక్షలు చేస్తున్నాం మార్నింగ్ నుంచి సాయంత్రం.
మీటింగ్ పెట్టిండు కదా సార్,
అయినా కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము మేము సార్, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, పోయినాము, అంతా మాట్లాడినాము.
సార్ కూడా మీటింగ్ పెట్టిండు కదా మీకు.
ఆయన ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదు, ఆల్రెడీ పర్మిషన్స్ ఇచ్చేసినాయి, గతంలో ఉన్న కలెక్టర్ ఇచ్చేసిండ్రు, అందరు ఇచ్చేసిండ్రు.
లేదు, మళ్ళీ డిస్కషన్స్ అవుతుంటాయి దాని మీద, ఇంకా
మేము ఆయన మీరు
మాకు
డిస్కషన్స్
మాత్రము మాకు మెసేజ్ లేదు, మీరు
మెసేజ్ లేదు సార్, అది మాకు మెసేజ్ లేదు
అవుతుంటాయి కదా.
మాత్రము ఉద్యమం బంద్ చేయండి, అమర్ రాజా కంపెనీ వచ్చేసింది, మీరు నాశనం కానీ కలెక్టర్ గారు డైరెక్ట్
లేదు లేదు, అట్లా ఎవరు చెప్పలేదు.
సార్. కలెక్టర్ గారు మాట్లాడిన మాట అదే విధంగా మాట్లాడింది సార్.
లేదు లేదు, నేను కూడా ఉన్నా మీటింగ్లో, మీరు అందరు ఉన్నప్పుడు
ఇప్పుడు ఆయన అడిషనల్ డిఎస్పీ గారు ఏం చెప్పిండు సార్?
నేను కూడా మీటింగ్లో ఉన్నా,
మీరు వాళ్ళు అక్కడికి వెళ్తే మీరు కేసులు చేయమని
లేదు లేదు, నేను కూడా అదే మీటింగ్లో ఉన్నా.
చెప్పిండు సార్.
సార్ ఏమన్నాడంటే, మీ ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అన్నీ మళ్ళీ నేను పైకి పంపిస్తున్నా, పైకి పంపించి ఏదైతే ఉన్నదో దాని తర్వాత మళ్ళీ మనం డిసైడ్ చేద్దామని చెప్పుకున్నారు కదా ఆ రోజు.
సార్ మా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక బాను ఒక నిమిషము బాను, సారు కానీ ఈరోజు కొన్ని సంవత్సరాలు మీ డ్యూటీని మీరు ఫాలో చేసి వెళ్ళిపోతారు సార్. ఎంఆర్ఓ సార్ కూడా మీ డ్యూటీని మీరు చేసి వెళ్ళిపోతారు. స్థిరస్థాయిగా ఉండేటోళ్ళము మేము సార్, అంటే మా తాత ముత్తాతల నుంచి ఉండేటోళ్ళము మేము సార్. కాకపోతే ఇబ్బందులు పడేది మేము. మీ డ్యూటీ ఏంటంటే ఇప్పుడు కూడా మీ పై ఒత్తిడి నుంచి మీ డ్యూటీ మీరు చేయొచ్చు. మీకు కూడా రిక్వెస్ట్, ఎందుకంటే మీ డ్యూటీ మీరు చేయాల్సిన బాధ్యతతో మీరు వచ్చింటారు. కానీ మా ఊరు తరపున, మా గ్రామం తరపున ఇప్పటితోటి మాత్రం ఈ రోజుతోటి ఓటు బహిష్కరణతోటి మాత్రం ఉద్యమం మేము ఆగదు సార్. ఇది ఏం ఆగదు.
అట్లా
రేపటి నుంచి కూడా 60 రోజు స్టార్ట్ అవుతుంది, 61వ రోజు ఇట్లా 100 రోజుల వరకు కూడా వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత కూడా ఎదురే ఉత్కంఠంగా కూడా అమర్ రాజా కంపెనీ మీద వాడవచ్చు, మా మీద కేసులు కావచ్చు, మా అందరం కూడా జైల్లో ఉండే పరిస్థితి కూడా రావచ్చు. దీనికైతే ప్రభుత్వానికి మళ్ళీ మీరు ఉంటారా, మళ్ళీ మీ తర్వాత వచ్చే ఆఫీసర్ కూడా రావచ్చు, వాళ్ళందరూ కూడా అర్థమయ్యే విధంగా మాత్రము ఎదురే మాత్రము డిసైడ్ అయ్యి ఉంది సార్ ఇది. కాబట్టి దీన్ని మాత్రము ఎప్పుడైనా సరే మేము ఆ దానికి మొత్తము, ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు కోసం సార్. ఈరోజు మా జీవితాలు అయితే ఏజ్ అయిపోయింది, మేమైతే వెళ్ళిపోతాము ఒక 10 సంవత్సరాల తర్వాత. మా పిల్లలు మా మన్మళ్ళు కూడా హాయిగా ఎదురలు ఉండాలంటే మేము అమర్ రాజా కంపెనీ నుంచి ఎత్తేస్తేనే మా పిల్లలు మా మన్మళ్ళు హాయిగా బతుకుతారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని మేము ఇట్లా తెలియడానికి మేము నిర్ణయం తీసుకున్నాం సార్.
మీరు పీస్ఫుల్, ఒక్క నిమిషం నేను చెప్తాను. మీరు పీస్ఫుల్గా ఉద్యమం ఏదైనా చేస్తున్నారో నిరసనలు తెప్పొచ్చు, అది చేయొచ్చు, దానికి ఏం కాదు. కాకపోతే ఓటు అనేది మీ హక్కు, కంపల్సరీ ఓటు అనేది మీ హక్కు వేసుకోకపోతే మిమ్మల్ని ఎవరన్నా ఇది చెయ్యొద్దు, ఇట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు అని ఏమైనా ఉందా? ఏమన్నా మా తరఫు నుంచి ఏమైనా ఒత్తిడి ఉందా?
ఒక్కసారి ఎంపీ గారికి ఒక్క ఓటు వేయకపోతే, మేము ఒక్కసారి వేయకపోతే మాకు ఒరిగేది ఏం లేదు, మేము సచ్చినట్లు ఏం కాదు. కాకపోతే మేము మా ప్రాణాలు కాపాడుకునేకే, మా పిల్లలను కాపాడుకునేకే ఉండాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మళ్ళీ 6 నెలల తర్వాత కౌన్సిలర్ వస్తాయి, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ వస్తాయి సార్. కానీ అమర్ రాజా కంపెనీ ఒకసారి పడ్డదంటే
ఉదయం 6 గంటల నుంచి ఇదే మా 10 నిమిషాలు సార్, 5 నిమిషాలు సార్, విలేకరులు వచ్చేసారు, 5 నిమిషాలు మాట్లాడిపోతాం సార్ అని చెప్పి ఉదయం నుంచి ఇప్పుడు నా డ్యూటీ నేను చేయాలా చేయకూడదా? అంటే మరి ఈ నుంచి పంపకుండా నా ఆఫీసర్ మీరు ఏం డ్యూటీ చేస్తారు? ఏం చేస్తారు?
డ్యూటీ చేసుకోవద్దాం మేము.
మీరు పోవాలి కదా. సరే, నువ్వు అన్నట్టు మీకు 10 నిమిషాలు అంటాను, 10 నిమిషాలు టైం ఇస్తా. 10 నిమిషాల తర్వాత మీరు పోకుంటే మాత్రం వెళ్ళిపోవాలి. మీరు 10 నిమిషాలు ఇప్పుడు సరే, మీరు అంటే 10 నిమిషాలు. మా డ్యూటీ ఏంటంటే ఇద్దరు ఒక దగ్గర కూర్చోకూడదు.
చేసుకోరి.
మీరు ఇంతమంది కూర్చున్నారు, కూర్చోకూడదు అని చెప్తున్నా నేను.
సారు
నేను కూర్చుంటామంటే ఏం చేద్దాం మరి?
కంపెనీ తీస్తామంటే ఎవరైనా వచ్చి ఒక కాగితం రాసి ఇప్పుడే వచ్చేసి
అమ్మ, నేను ఓట్ల గురించి మాట్లాడలేదు అమ్మ. నేను ఓట్ల గురించి మాట్లాడలేను.
లేచిపోతాం, లేచిపోతాం, లేచిపోతాం సార్.
మీరు ఎట్లా కూర్చుంటారో పోయి ఇంట్లో పోయి కూర్చోండి. నేను మిమ్మల్ని ఏమనను.
అమెరికా కంపెనీ తీసేస్తామని చెప్పుర్రి, మేము లేచిపోతాం.
పోరేమ్మా, అయిపోయి చెప్పిండగా ఊకుండి.
ఊరలు వస్తారే ఎవరు కాదంటారు దానికి ఏమన్నా అంటే దానికి భయపెట్టాలా?
కరెక్టే కానీ సరే ఉండాలి కదా సార్ ఏమన్నా నీకు?
ఎవరు దానికి భయపెట్టిస్తారు?
సరే సరేలే సరేలే సరేలే
మీరు ఎట్లా భయపెట్టిస్తారు? రేపేం జరుగుతుంది, రేపు మరి మాట్లాడకూడదు చెప్తున్నాను.
సరే సరేలే సరేలే సరే సరే ఉండాలే ఉండాలే. అయ్యా ఓయా, మంచి పని చేసినావు. మంచి.